Cancer. Let's inculcate good habits, good sleep, good food, exercises.
వైఫ్ని క్యాన్సర్ వల్ల. So he want to give
Please Lakshmi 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 చేసుకోండి. జస్ట్ వార్మప్ అండి ఇది. సాంగ్ ఏమైనా చేద్దామా?
So Magunta Srinivas Reddy గారిని పిలిచాము, కలెక్టర్ గారిని పిలిచాము, కానీ వాళ్ళకున్న చిన్న కమిట్స్ కమిట్మెంట్స్ వల్ల రాలేకపోతున్నారు. Still we can give a message. Thank you for them accepting this. Thank you.
Thank you, thank you very
Hello. So Venkatesh గారు ఎక్కడున్నా ఒకసారి రావాలి. అర్జున్ ఇన్ఫ్రా మేనేజర్ గారు. సార్, మేము ఒక సాంగ్ చేసేలోపు అందరినీ కోసం స్టేజ్ దగ్గరికి వచ్చారు. ఎందుకు? మీ అందరినీ మోటివేట్ చేయటం కోసం. What is cancer, how to prevent. Claps తో welcome them.
thank you అండి. Thank you to all the doctors.
కూడా కావచ్చు, వివిధ రకాల ట్రీట్మెంట్ మన యొక్క ఒంగోలు పట్టణంలో ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి మన డాక్టర్స్ అందరూ పాల్గొని, అదేవిధంగా మా మెడికల్ స్టూడెంట్స్ వచ్చినారు, నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చినారు, వివిధ కాలేజీ నుంచి స్టూడెంట్స్ వచ్చినారు, అందరూ వచ్చున్నారు. కాబట్టి ఈ యొక్క
ఆల్మోస్ట్ మన ఇండియాలో twenty lakh new cases cancer cases బయటపడితే అందులో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అంటే దాదాపు nine to ten lakh cases cancer cases patient చనిపోతున్నారు. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలా మంది పేషెంట్స్ లేట్ స్టేజెస్లో ప్రజెంట్ అవుతున్నారు. అంటే స్టేజ్ త్రీ అండ్ ఫోర్లో ప్రజెంట్ అవుతున్నారు. అందువల్ల వారికి క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనం ఇవ్వలేకపోతున్నాము. సో ఈ క్యాన్సర్ పైన అవగాహన కలిగి ఉండి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కింద రెగ్యులర్గా అటెండ్ అయినట్లయితే మనం చాలా వరకు ఈ క్యాన్సర్ని స్టేజ్ వన్లో డయాగ్నోస్ చేయడానికి కూడా వీలవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఎస్టిమేట్స్ ప్రకారము టూ థౌజండ్ ఫార్టీ కల్లా ఇప్పుడున్న కేసెస్ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ పెరగడానికి కూడా అవకాశం ఉందనేసి ఎస్టిమేట్ చేస్తూ ఉన్నారు. సో దీని ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి లైఫ్ స్టైల్ చేంజెస్ అవుతున్నాయి. అంటే మనం తీసుకునే ఫుడ్లో ప్రాసెస్డ్ ఫుడ్ కావచ్చు, ప్రిజర్వ్డ్ ఫుడ్స్ ఇవి తీసుకోవడం కానీ, అండ్ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ వల్ల కానీ, ఆల్కహాల్ వల్ల కానీ, ఇది అంటే గ్లోబలైజేషన్ వల్ల ఈ ఇన్సిడెన్స్ అనేది టూ థౌజండ్ ఫార్టీ కల్లా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ పెరుగుతుంది. సో కాబట్టి మనందరం కూడా షుగర్, బీపీలు ఎలాగైతే అవగాహన కలిగి ఉండాలో అలాగే దీని గురించి కూడా రెగ్యులర్గా మనము స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ తీసుకోవాలి. సో ప్రధానంగా లేడీస్లో చూసినట్లయితే ఒకటి బ్రెస్ట్ క్యాన్సర్, రెండోది సర్వైకల్ క్యాన్సర్, ఇవి రెండు కామన్గా రిపోర్ట్ అవుతున్నాయి. మేల్స్లో చూసినట్లయితే థ్రోట్ క్యాన్సరు, అదేవిధంగా లంగ్ క్యాన్సర్, ఇవి రెండు ఫ్రీక్వెంట్గా చూస్తున్నాము. ఆ తర్వాత మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ రొటీన్గా మనం చూసే నెక్స్ట్ క్యాన్సర్స్ జిఐ క్యాన్సర్స్, అంటే కోలోరెక్టల్ క్యాన్సర్స్, స్టమక్ క్యాన్సర్స్, ఇవి కామన్గా చూస్తూ ఉన్నాము. సో ఎక్కడైనా మన బాడీలో అంటే ఉన్న వే బై డాక్టర్ని కలవాలి. సో ఇంకోటి ఏంటంటే లేడీస్లో వచ్చే ప్రతి అంటే రొమ్ములో వచ్చే ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కాదు, దానిపైన అవగాహన కలిగి ఉండాలి. అందులో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the ఏదైతే ఈ ట్యూమర్స్ ఉంటాయో అవి నార్మల్ ఉండటానికి అవకాశం ఉంది. బట్ దాన్ని మనం ముందుకు వచ్చి చెక్ చేసుకోవాలి. సో గైడ్ లైన్స్ ప్రకారము ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి yearly once mammography mandatory and Pap test వచ్చేసి ఎవ్రీ ఇయర్ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఎవ్రీ ఇయర్ చేయించుకోవాలి. సో సర్వైకల్ క్యాన్సర్కి ఇప్పుడు వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో దాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ కూడా చాలా వరకు ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. Thank you.
Thank you sir. It is a Manibabu గారిని.
అందరికీ శుభోదయం. దీనికి చికిత్స ఉన్నది, నివారించవచ్చు కూడా. స్త్రీలలో ముఖ్యంగా రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, పురుషులలో నోటి క్యాన్సరు, ఊపిరితిత్తుల cancer, stomach cancer, prostate cancer. వీటిని ముందుగా తెలుసుకోవటానికి వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చి కొత్త కొత్త ఇన్వెస్టిగేషన్స్ రావటం వలన సులువైంది. వీటిలో మొదటిది రొమ్ము క్యాన్సర్ను స్వయంగా పరీక్షించుకోవటం వలన కనుక్కొనవచ్చు. అలాగే C T scan, X-rays, ultrasound, mammography, F N A C, బయాప్సీల ద్వారా క్యాన్సర్ని నిర్ధారించవచ్చు. స్టేజ్ వన్లో ఉంటే సంపూర్ణంగా చికిత్స తీసుకోవచ్చు. శస్త్రచికిత్స, రేడియేషన్, కీమోథెరపీల ద్వారా వీటిని మనం నివారించుకొనవచ్చును, స్వస్థత పొందవచ్చును. ఈ అవగాహన కలిగించడానికి ఐఎంఏ పుర ప్రముఖులతో, విద్యార్థులతో, నర్సింగ్ స్టూడెంట్స్తో ఈ రోడ్డు మీద నడుస్తూ క్యాన్సర్ గురించి అవగాహన కలిగిస్తూ ఉండగా మీరు దీన్ని ఆచరించి ఆరోగ్యవంతులు కావాలని సవినయంగా మనం చేస్తున్నాం. గుట్కాలు, పాన్లు మానండి, మద్యపానాన్ని సిద్ధించండి, నడవండి, పరిగెత్తండి, మీ మీ పనులు మీరు చేసుకోండి. పాజిటివ్ దృక్పథంతో ముందుకు సాగుదాం, క్యాన్సర్ని జయిద్దాం. Long live I M A, long live I M A. ధన్యవాదములు.
మేము ఒక గుడ్ కౌన్సిలర్స్గా ఉండి క్యాన్సర్ రాకముందే ముందుగానే గుర్తించి లక్షణాలన్నీ తెలియజేసి మేము నర్సింగ్ డయాగ్నోసిస్ చేసి మీ అందరు డాక్టర్స్ దగ్గరికి రెఫర్ మనము కేసులు పూర్తిగా లేకుండా నివారించే కార్యక్రమాలు ఎన్నో మేము నర్సింగ్ యాజ్ ఏ నర్సింగ్ స్టూడెంట్స్గా, నర్సింగ్ స్టాఫ్గా అమలు చేస్తామని ఈ దినాన మీకు భగవంతుని ఎదుట ప్రమాణం చేస్తున్నాను. Thank you to everybody. Thank you madam.
ఎందుకు W H O వరల్డ్ క్యాన్సర్ డే అనేది డే గుర్తిస్తుందంటే, క్యాన్సర్ అంటే ఏంటి అనే అవగాహన ప్రజల్లో లేదు. అసలు క్యాన్సర్ అంటే ఏంటి ఎవరికైనా ఏమైనా తెలుసా? ఏం తెలియదు. అయితే కూడా మా మాట పదం ఏంటంటే మనం భయపడతాం. Because first ఒక ఒక డెత్ అనేది, ఒక మనిషికి డెత్ అనేది మూల కారణం గుండె సమస్య, heart. Heart is engine. Second, ఇంతకుముందు నరాల సమస్యగా ఉండేది. థర్డ్ క్యాన్సర్ ఉండేది. ఇప్పుడు క్యాన్సర్ పెరగని పెరగను క్యాన్సర్ సెకండ్ లెవెల్కి వెళ్ళిపోయింది. So second leading cancer of cause of death అనేది క్యాన్సర్. అందువల్ల క్యాన్సర్ అనేది మనం గుర్తించాలి. ఎందుకు ఎందుకంటే ఒక మనిషి చావడానికి మూల కారణం first heart, second cancer. So cancer అంటే ఏంటి? క్యాన్సర్ అంటే అన్కంట్రోల్ ప్రాలిఫరేషన్ ఆఫ్ సెల్స్. మన కణంలో, మన శరీరంలో సెల్స్ కంట్రోల్ లేకుండా పెరిగితే అది క్యాన్సర్ అంటాం. సో ఇది రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి? Forty percent cancers can be prevented by tobacco and alcohol prevention. అంటే పొగాకు ఏ ఎలాగ ఉన్నా, స్మోకింగ్ కానీ, అది నమ్మటం చూయింగ్ కానీ, దాంతోపాటు పాన్ పరాగు గుట్కా దాంతోపాటు కలిపి నమ్మటం కానీ, దాని ద్వారా ఫస్ట్. Second smoking. Smoking అంటే సిగరెట్, బీడీ, చుట్ట ఇలాంటి దీంతో స్మోక్ చేస్తే దాని అది ఒక హ్యాబిట్ అనమాట, బ్యాడ్ హ్యాబిట్. రెండోది ఆల్కహాల్. ఆల్కహాల్ పొగాకు సినర్జిస్టిక్ ఎఫెక్ట్ ఉంటుంది, రెండు యాడ్ అవుతాయి. సో ఇది మనం కంప్లీట్గా మనం అవాయిడ్ చేయాలి. ఇంకోటి హెచ్పివి వ్యాక్సిన్స్ అనమాట. ఈ వ్యాక్సిన్స్ ఎలా కరోనాకు ఒక వ్యాక్సిన్ అందరూ వేసుకొని మనం సర్వైవింగ్ అన్న అలాగా హెచ్పివి వ్యాక్సిన్స్ అనమాట. అదొక చిన్న ఇంజెక్షన్. ఆ ఇంజెక్షన్ మహిళల్లో టెన్ టెన్ ఇయర్స్ దాటిన పిల్ల మహిళకు వేసుకుంటే we can prevent cervix cancer. And last last but not the least, exercise, వ్యాయామం, exercise, walking, stress relieve relievement like yoga, meditation and food habits. Balance diet అనేది చాలా important. So not only eating fatty foods, you have to eat fruits, fresh fruits and vegetables which which you have to include in your diet. And దీనివల్ల మన క్యాన్సర్ రాకుండా మనం కాపాడగలుగుతాం. So this the message.
ఉంటే ఎర్లీ స్టేజెస్లోనే బ్రెస్ట్ క్యాన్సర్ని డిటెక్ట్ చేయగలం. అలాగే ప్యాప్స్మియర్ చేయించుకుంటే సర్వైకల్ క్యాన్సర్ని డి డిటెక్ట్ చేయగలం. అలాగే జెంట్స్లో Common గా వచ్చేది ఇన్ఫ్రా దగ్గర ఉన్నాయి, అలాగే ఐఎంఏ దగ్గర కూపన్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడు కావాలన్నా కూపన్స్ తీసుకుని ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ తోటి మీరు ఆ టెస్టులు చేయించుకుని మీరందరూ క్యాన్సర్ ఫ్రీగా ఉండాలనేదే మా ఐఎంఏ ఆశయం. సో ఈ నెలంతా కూడా మీకు మేము ఆ సర్వీస్ ఇవ్వగలం డాక్టర్స్వి. So utilise this. Ongole ప్రజలకి ఇంతకన్నా మంచి అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. ఓకే, సో that is ఆ కూపన్స్ మాత్రం మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకుని మీరు వెళ్ళగానే డయాగ్నోస్టిక్ సెంటర్లో ఇస్తే మీకు ఆ ఆఫర్ వస్తుంది. So please collect the coupons. Okay, next Suresh, be ready.
Thank you.
And uh, every kid and uh, every female who have uh, involved in this program. I would like to thank every one of them. So ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది ఏంటి అంటే, uh, అందరు చెప్పినట్టు prevention is better than cure. So if we need to prevent that, first we need to get diagnosed by ourselves. So what phase we're in, what situation we're in, అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నాం అనేది మనం తెలుసుకోవడం అనేది very important. That's called diagnostics. So that is why we have uh, like uh, engaged uh, multiple diagnostics uh, centers, you know, support this particular cancer awareness program. So they have come up with a big heart telling fifty percent off on all the, you know, uh, diagnostics, uh, treatments and tests and reports. So first సిగ్గు అనేది very important. So breast cancer అనేది and then cervical cancer అనేది nowadays it's have become very common, maybe because of our lifestyles and because of our food habits and because of uh, chemical shampoos and detergents, whatever we are using. So ఈ అవేర్నెస్ అనేది లైక్ it's సిగ్గుతో కూడింది కూడా అనమాట. సో చాలామంది లైక్ ఈ ప్రైవేట్ పార్ట్స్ సర్వైకల్ క్యాన్సర్ అనేది అండ్ then breast cancer అనేది అందరూ దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, like to understand whether they have any defect in it or any disease involved in this particular parts. So ఆ సిగ్గు అనేది ఫస్ట్ మనం పక్కన పెడితే ప్రాణానికి మించింది అయితే కాదు. So first we have to get diagnosed and then take things forward and get things cured. So that's what I say. So thank you very much, and create awareness as much as possible. So మీ ఇంట్లో, మీ friends and relatives, everyone. So you have to share this message to everyone so that we can uh, save lives, not just like, you know, just creating awareness, like we can save lives in initial stage. Yeah, thank you.
వారు కండక్ట్ చేస్తున్న ఈ two K walkathon care for క్యాన్సర్ని దాని దానికి
Revealing the coupons.
releasing the coupons for fifty percent discount on the diagnostics.
Star Diagnostics, Apple Diagnostics, Sai Vijaya Diagnostics, Sai Diagnostics. Madam Sai Vijaya Diagnostics,
So ఈ సర్వీసెస్ మీకు ఇస్తున్న Diagnostics మెడఫాల్ diagnostic.
Venkata Sai Diagnostics. These are the
Apple Diagnostics join అవ్వాలి. అందరు ఇటు రావాలమ్మా. ఇక్కడ ఆల్రెడీ లైన్ ఫామ్ అయింది, ఆ లైన్ వెనకాల జాయిన్ అవ్వాలి అందరూ. లైన్ ఫామ్ అయింది, అందరు ఇటు రండి.
అందరూ లైన్ ఫామ్ అయితే.
జుంబా రొటీన్తో స్టార్ట్ చేసి అది అయిపోగానే మనం వాక్ స్టార్ట్ చేద్దాం. Ready, ready? Two moves, ready? One, two, left, back, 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 ready, right, back. Again, again, move. Back. Continue, continue. Back. Side move, ready? Back, backward, backward. Ready, continue. Continue, continue. Side move, two moves, two moves. Continue, ready, ready, continue. Thank you.
ఒంగోలు ప్రజలందరికీ కూడా నా నమస్కారం. నేను ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ ఝాన్సీని, తను ఐఎంఏ సెక్రటరీ శ్రావణి. ఈరోజు మేము వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మేమందరం కూడా, డాక్టర్స్ అందరం కూడా ఒక టూ కే వాకథాన్ అనేది ఒక సోషల్ కాజ్ కోసం నడుస్తున్నాము. అది ఏంటంటే, ఈరోజు మనకి సమాజంలో క్యాన్సర్ అనే మహమ్మారి ఎక్కువగా అయిపోతుంది. దానివల్ల ఎంతోమంది ఫ్యామిలీలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అది చాలా మనం ప్రివెంట్ చేసుకోగలిగిన విషయం అది. కాబట్టి మనం దాని మీద కొంచెం అవేర్నెస్ కనుక మనం తీసుకుంటే ఆ క్యాన్సర్ని ఖచ్చితంగా దాని బారిన మనం పడకుండా ఉంటాము అనే చిన్న కాన్సెప్ట్ తోటి అది ఒక డాక్టర్గా మా ఐఎంఏ బాధ్యతగా మేము ఫీల్ అవుతున్నాము. యాజ్ ఏ డాక్టర్ జబ్బు వచ్చినాక క్యూర్ చేయటం కాదు, జబ్బు రాకుండా ఎలా ఉండాలో ప్రజలకు నేర్పించడమే డాక్టర్ బాధ్యత. అది ఫీల్ అయ్యి మేము ఐఎంఏ తరపున ఈరోజు ఈ ఈవెంట్, అలాగే అర్జున్ ఇన్ఫ్రా గారి సహకారంతో మేము ఈ ఈవెంట్ చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. యాక్చువల్గా క్యాన్సర్ అనేది ఏ డిసీజ్ కన్నా ప్రివెన్షన్ ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు ప్రివెన్షన్ ఎలా చేయాలి. మన యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే మనం జీవించే విధానాన్ని మనం మార్చుకోవాలి. మనం కరెక్ట్ టైంకి తినటం, కరెక్ట్ ఆహారం తీసుకోవటం, కరెక్ట్ నిద్రపోవటం, కరెక్ట్ ఎక్సర్సైజ్ బాడీకి ఇవ్వటం, నాలుగే నాలుగు ప్రిన్సిపల్స్. ఇవి కనుక మనం లైఫ్లో కనుక పాటించినట్టయితే మనం అందరం కూడా క్యాన్సర్కి దూరంగా ఉంటామనేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. అలాగే పాలసీ మేకర్స్ అంటే రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా మనకి సహకరించి ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ లేకుండా ప్లాస్టిక్ నివారించడంలో వాళ్ళ రోల్ కూడా చాలా ఉంది. మనం మేము మిమ్మల్ని తాగమనలేదు కదా అంటారు, ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి ఉండకూడదు. సో అట్లా పాలసీ మేకర్స్ కూడా వాళ్ళ బాధ్యతగా వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు చేయాలి. అలాగే స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ స్టేజ్లో డిటెక్ట్ చేసామన్న దాన్ని బట్టే మన జీవితం, మనం ఎన్నాళ్ళు బతుకుతామనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్క్రీనింగ్ ఇది చాలా ఇంపార్టెంట్. స్క్రీనింగ్ కోసం లేడీస్లో వచ్చేది కామన్గా బ్రెస్ట్ క్యాన్సర్, దానికి మ్యామోగ్రఫీ, అలాగే సర్వైకల్ క్యాన్సర్, దానికి ప్యాప్స్మియర్. అలాగే చిన్నపిల్లలు ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వాళ్ళకి ఫ్రీగా హెచ్పివి వ్యాక్సిన్ ఇస్తున్నారు. దానివల్ల మనం సర్వైకల్ క్యాన్సర్ని నివారించవచ్చు. సో అది కూడా మంచి ప్రాజెక్ట్ తీసుకుంది గవర్నమెంట్. అలాగే జెంట్స్లో వచ్చే ప్రాస్టేట్ క్యాన్సర్కి చిన్న బ్లడ్ టెస్ట్ చేసుకుంటే చాలు, అది తెలుస్తుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రాము ఈ ఒంగోలు ప్రజలకి చేరాలి అని మేము వీళ్ళందరికీ కూడా ఈ నెలంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్తో టైఅప్ చేసుకుని వాళ్ళకి చేసే విధంగా స్క్రీనింగ్ పెట్టాము. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా ఒంగోలు ప్రజలు దీన్ని వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మా అసలు మా డాక్టర్స్ని కూడా మేము నెగ్లెక్ట్ చేస్తుంటాం. సో డాక్టర్స్ని కూడా మోటివేట్ చేసుకోవటం కోసం డాక్టర్స్ అందరికీ ఈ నెల ఫ్రీగా మేము టెస్టులు చేయదలుచుకున్నాము. సో ఈ స్క్రీనింగ్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని థర్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ వాళ్ళకే ఈ స్క్రీనింగ్, అది గుర్తుపెట్టుకోవాలి, అందరూ కాదు. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఈ స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఆ ఆ పాపులేషన్ మాత్రం వచ్చి చేయించుకోవాలని కోరుకుంటున్నాము. మనం అందరం కలిసి క్యాన్సర్ని నివారించవచ్చు, క్యాన్సర్ బారి నుంచి మనం రక్షించుకోబడవచ్చు అనేదే నా message. Thank you one and all.
World Cancer Day. So ఇవాళ మనం అనుకున్నది ఏంటంటే ఇక్కడ టూ కే రన్ ఇక్కడ మినీ స్టేడియం దగ్గర నుంచి ఆ, ప్రకాశం భవన్ దాకా we thought of doing two K walk. ఎందుకు అంటే టు క్రియేట్ అవేర్నెస్, సో జనానికి తెలియపరచడానికి అబౌట్ క్యాన్సర్ డయాగ్నోస్ డయాగ్నోజేషన్. సో ఈ క్యాన్సర్ అనేది it's very deadly disease. So దీన్ని కనుక మనం ముందే కనుక కనుగొంటే సో దాన్ని క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. సో లేడీస్కి చాలామందికి సిగ్గు అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది మెయిన్ టార్గెట్ అయ్యేది ఆ ప్రైవేట్ పార్ట్స్లోనే, breast cancer and cervical cancer. So ఇప్పుడు we should be very happy that cervical క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చింది, H P V vaccine. So it's better every female who crosses twenty eight and thirty two years should go through this, like they are taking vaccines and taking measures and వాళ్ళ బాడీని వాళ్ళు చెక్ చేసుకోవాలి.
Sir
So there are few tips how to diagnose.
sir ఇంకా వాకథాన్ స్టార్ట్ అవ్వలేదు, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి. ఇంకా వాకథాన్ స్టార్ట్ అవ్వలేదండి.
సో వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని చెక్ చేసుకునే విధానం ఉంది. And then we have also tied up with few diagnosis diagnosing centers like Vijaya and Star, Medall and Apple. వీళ్ళందరితో టైఅప్ అయ్యాం. So they are gonna give this whole month fifty percent off. So మీకు తెలిసిన డాక్టర్ కానీ లేదా మీకు తెలిసిన any kind of testing centers and all, it's better to get tested and then understand. ఇది టెస్ట్ చేసుకోవటంలో దీంట్లో మనకేం లేదు.
లేనిది ఏమన్నా బయటపడుతుందా లేకపోతే ఏమవుతుందన్న భయం భయం అనేది లేకుండా ఉంటే ఈ టెస్ట్ చేయించుకోవడం అనేది, సిగ్గుని పక్కన పెట్టి టెస్ట్ చేయించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. సిగ్గు అనేది not big than ప్రాణం. So life is very important. So ఆ life, let's save life on this you know event and get tested. And మీ పది మందికి ప్రతి you know everyone should know this. So పది మందికి చెప్పండి, పది మందికి తెలియపరచండి. ఈ డయాగ్నైజింగ్ అనేది very important for cancer. So ఇది కనుక ఎర్లీ స్టేజ్లోనే కనుక మనం కనుగొంటే దీనికి డెఫినెట్గా క్యూర్ ఉంది. So that is why Arjun Infra have involved. So as everyone knows, Arjun Infra is part of uh, B M R Gold and Diamonds. From sixty to seventy years, uh, we are in industry and serving people uh, with uh, best quality, manchi quality, I mean nanyata, with uh, best uh, designs and then best finish. So we are maintaining same principles in uh, Arjun Infra also. So even the Arjun Infra has been uh, decided and uh, designed in such a way, healthy way. So ఈ క్యాన్సర్స్ కానీ వీటిలన్నిటికీ మెయిన్ రీజన్ ఏంది అంటే లైఫ్ స్టైల్. సో ఈ లైఫ్ స్టైల్ అనేది ఏంటంటే eating junk foods and then మనం వాడే డిటర్జెంట్స్ కానీ, మనం వాడే సోప్స్ కానీ, కెమికల్స్ కానీ, ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్. ఇవి కంట్రోల్ చేసుకుంటూ the main thing what we are living is ఈ పొల్యూషన్ మధ్యలో మనం బతుకుతున్నాము. సో ఈ పొల్యూషన్ మన పొల్యూషన్ అనేది కనుక మనం అవాయిడ్ చేసి maximum, so when it's required only then we have to expose to the outside places and then live in a green area. So that is why we developed uh, two acres of uh, green development in our uh, project. So you'll have a fresh uh, breeze and uh, you know uh, natural uh, light passing.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moment.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.